Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రియబిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రార్థించారా? దేవుని వాక్యం చదివారా? దావీదు అనబడిన భక్తుని జీవితంలో ఉన్నటువంటి ప్రార్థన, అనేక విధాలైనటువంటి ప్రార్థనలు మన ప్రార్థనా జీవితానికి కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. అవి జ్ఞాపకం చేసుకోగలిగితే దావీదు చేసినటువంటి ప్రతి ప్రార్థన లోతైనటువంటి సత్యాలు, ఆత్మీయమైన విషయాలు దాగి ఉన్నాయి. దేవుని ప్రియబిడ్డలారా, ఆ దావీదు భక్తుడు చేసినటువంటి ఒక ప్రార్థన చూస్తాం. కీర్తన 139వ అధ్యాయం 24వ వచనం, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. ఎంత అద్భుతమైన ప్రార్థన అండి. పై మాటలు అంటున్నాడు, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమును నన్ను నడిపించు. ఏ మార్గంలో ఉన్నావు? లోక సంబంధమైన మార్గాల్లో ఉన్నావా? ఇష్టానుసారమైన మార్గంలో ఉన్నావా? నీకు నచ్చిన మార్గంలో ఉన్నావా? లేదా లోకులను సంతోషపెట్టే మార్గంలో ఉన్నావా? దుష్టుల మార్గంలో ఉన్నావా? పాపుల మార్గంలో ఉన్నావా? ఏ మార్గములో నువ్వు ఉన్నా కూడా దేవునికి నువ్వు ఆయాసం కలిగించేవాడు. అయితే దావీదు అన్నాడు, నీకు ఆయాసకరమైన మార్గం ప్రభువా నాలో ఉన్నదేమో పరీక్షించి తొలగించండి అని ప్రార్థన చేసిన తర్వాత నిత్య మార్గమును నన్ను నడిపించు, నిత్యత్వమునకు నన్ను చేర్చే మార్గమును నన్ను నడిపించు ప్రభువా అని ప్రార్థించినట్లుగా ఉదయకాల సమయంలో ఒకవేళ మార్గము తొలగిపోయినట్లయితే నీవు కానీ, నీ బిడ్డలు కానీ, నీ భర్త కానీ, నీ భార్య కానీ, నీ ఎవరైనా కావచ్చు, నీ కుటుంబీకులు మార్గం ఒకవేళ తొలగిపోయి ఉంటే వారి కొరకు ప్రార్థన చేయండి. లేదా వ్యక్తిగతంగా నీవు మార్గము తొలగిపోయి ఉంటే ప్రార్థన చేయి. దేవుడు తప్పనిసరిగా ఆ మార్గం లోక మార్గము నుండి తప్పించి నిత్య మార్గమున నిన్ను నడిపిస్తాడు. పరిశుద్ధుల తండ్రి, ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో నిత్య మార్గములో నేను నడవాలని ప్రార్థిస్తున్నారు, వారిని జ్ఞాపకం చేసుకొని లోక మార్గం, పాపుల మార్గం, దుష్టుల మార్గమును తొలగించి నిత్య మార్గం, నిత్యత్వమునకు మమ్మల్ని చేర్చే మార్గములో ఉంచమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.